Kavali municipal కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని సిఐటియు నేత పసుపులేటి పెంచలయ్య డిమాండ్ చేశారు. సోమవారం మున్సిపల్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు మహిళా నేత రెహనా బేగం హాజరయ్యారు. అనంతరం సిపిఐ నేత, సిఐటియు కావలి నేత పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ, మున్సిపాలిటీలో ఉన్న కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత! ఇవ్వాలి నెల నెల జీతాలు! ఇవ్వాలి నెల నెల జీతాలు!
జీతాలు వెంటనే! డైలీ కార్మికులకు 3 నెలల జీతాలు వెంటనే! పెండింగ్లో ఉన్న హెల్త్ అలవెన్సులు, సమ్మెకాలం జీతం! పెండింగ్లో ఉన్న హెల్త్ అలవెన్సులు, సమ్మెకాలం జీతం. ఈరోజు సిఐటియు అనుబంధ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు ఈ మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు పెండింగ్లో ఉన్నటువంటి 2 నెలల హెల్త్ అలవెన్సు, 2013 డిసెంబర్లో జరిగినటువంటి 16 రోజుల సమ్మెకాలం జీతం, 3 నెలలు డైలీ కార్మికుల జీతాలు ఇవ్వాలని, అలాగే డైలీ కార్మికులను అవుట్సోర్సింగ్లో చేర్చాలని, కార్మికులకి రావాల్సినటువంటి, ఇవ్వాల్సినటువంటి కొబ్బరి నూనెలు, సబ్బులు, యూనిఫామ్ ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి ఈ ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. సంవత్సరాల తరబడి కార్మికుల సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. సమస్యలు పరిష్కరించాలని చెప్పి మున్సిపల్ అధికారులను ఎన్నో సందర్భాల్లో కోరినప్పటికీ సమస్యలు పరిష్కారం కావట్లే. సమస్యలు మున్సిపల్ అధికారులు పరిష్కరించకుండా కార్మికులను పనిచేయాలని చెప్పటం ఎంతవరకు న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం సిఐటియుగా. కార్మికుల సమస్యలు పరిష్కరించకపోగా పని భారాన్ని పెంచి, పనిముట్లు సక్రమంగా ఇవ్వకుండా పనుల్లో ఇబ్బందులు పెడుతూ మున్సిపల్ కార్మికులు ఈ పద్ధతిలో మున్సిపల్ కార్మికులను అధికారులు ఇబ్బందులు పెడతా ఉన్నారు. అనేక సందర్భాల్లో పరిష్కరించాలా కార్మికుల యొక్క సమస్యలు అని చెప్పి కోరినప్పటికీ పరిష్కారం కాకపోగా కాకపోవడం వల్లనే ఈ ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. కరోనా కష్టకాలం నుండి సుమారు 3-4 సంవత్సరాలుగా పనులు చేస్తున్నటువంటి, తక్కువ జీతాలతో పనులు చేస్తున్నటువంటి డైలీ కార్మికుల్ని అవుట్ సోర్సింగ్లో చేర్చుకోకుండా సంవత్సరాల తరబడి కాలయాపన చేస్తున్నటువంటి అధికారులు. కాబట్టి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాం సిఐటియుగా. ఎప్పుడు జనవరి ఫిబ్రవరిలో కార్మికులకు హెల్త్ అలవెన్సులు రావాల్సి ఉంటే 2 నెలలు అయ్యి 2 నెలలు ఇవ్వాల. సుమారు ఇది 7వ నెల, అంటే 5-7 నెలలుగా 2 నెలల హెల్త్ అలవెన్స్ కార్మికులకు రాకుండా, సమ్మెకాలం 16 రోజుల జీతం రాకుండా, డైలీ కార్మికులకు 3 నెలలు జీతాలు ఇవ్వకుండా, కార్మికులకు ఇవ్వాల్సినటువంటి వస్తువులు ఇవ్వకుండా కార్మికులను అధికారులు ఇబ్బంది పెట్టడం ఇది ఏ మేరకు సమంజసం అని చెప్పి సిఐటియుగా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కార్మికులకు ఇవ్వాల్సినటువంటి 2 నెలల హెల్త్ అలవెన్సులు, సమ్మెకాలం జీతం, డైలీ కార్మికులు 3 నెలల జీతాలు, డైలీ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి కొబ్బరి నూనెలు, సబ్బులు, యూనిఫామ్, మాస్కులు, గ్లౌజులు, పనిముట్లు పనుల్లో ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. డైలీ కార్మికులను అవుట్సోర్సింగ్లో చేర్చేదానికి కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్మికులు సమస్యలు కానీ పరిష్కరించకుండా కాలయాపన చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.